అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు చాలామందికి ఉపయోగపడే ఒక టాపిక్ని మనం మాట్లాడుకోబోతున్నాం. అది ఏంటి అంటే, చాలామంది ఫేస్ చేస్తున్న సమస్య నోటి దుర్వాసన. మరి భరించలేని నోటి దుర్వాసనని ఎలా తగ్గించుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఏ ప్రోడక్ట్స్ వాడాలి, ఎలా వాడాలి, ఎలా ఉపయోగపడతాయో కూడా ఈరోజు మనం మాట్లాడుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. అసలు ఈ నోటి దుర్వాసన రావటానికి కారణాలు ఏంటో తెలుసుకుందాం. ఇది నోటిలోని బ్యాక్టీరియా పెరిగిపోవటం వల్ల నోటి దుర్వాసన అనేది ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. బ్యాక్టీరియా అనేది ఎప్పటికప్పుడు మనం తీసేయాలన్నమాట. ఈ బ్యాక్టీరియాని ఎలా తీయాలో కూడా చూద్దాం ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకేం కారణాలు ఉంటాయి అంటే చూడండి, పళ్ళ మధ్యలో ఫుడ్ పార్టికల్స్ ఇరుక్కుపోవటం వల్ల. మనం ఏదైనా ఫుడ్ తీసుకున్నప్పుడు ఆ పార్టికల్స్ అనేది పళ్ళ మధ్యలో ఇరుక్కొని ఉన్నాయనుకోండి, వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకోకపోతే కూడా మనకి ఈ మౌత్ స్మెల్ అనేది వస్తుందన్నమాట, బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. మరి ఇంకా వచ్చేసి చూడండి, నోరు ఎండిపోయినట్టు అవ్వటం అనమాట. ఈ మనం ఎప్పుడైతే వాటర్ తక్కువ తీసుకుంటామో మౌత్ అనేది డ్రై అయిపోయి దానివల్ల కూడా నోటి దుర్వాసన అనేది ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు కూడా మనం వాటర్ కంటెంట్ కరెక్ట్గా తీసుకోవాలి, వాటర్ తక్కువగా తీసుకోకూడదు. మనం బరువును బట్టి తీసుకోవాలని చెప్పాం కదా, అలాగా. అలాగే గమ్స్ ఇన్ఫెక్షన్, చిగుళ్ళు ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ అయ్యాయో వాటి వల్ల కూడా నోరు అనేది బ్యాడ్ స్మెల్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చిగుళ్ళ వాపులు, చిగుళ్ళ ఇన్ఫెక్షను అంటే చిగుళ్ళ నుంచి బ్లడ్ కారటం, చిగుళ్ళ వాపులు రావటం అలాంటివి అనమాట. దానివల్ల కూడా ఎక్కువగా నోరు బ్యాడ్ స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా వచ్చేసి క్యావిటీస్ చూసారా, నోటిలోని క్రిముల వల్ల కూడా నోరు ఎప్పుడైతే మనం శుభ్రంగా ఉంచుకోమో దానివల్ల ఆ క్రిములు అనేది అటాక్ అవుతాయి. ఆ అటాక్ అయిన క్రిముల వల్ల కూడా మన మౌత్ అనేది బ్యాడ్ స్మెల్, మన బ్రీత్ అనేది బ్యాడ్ బ్రీత్ రావటం జరుగుతుంది. ఇంకా వచ్చేసి ఇక్కడ పుచ్చు పళ్ళ వలన కూడా, పళ్ళు ఎప్పుడైతే పుచ్చిపోయాయో దానివల్ల కూడా మనకి మౌత్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తుంది, నోటి దుర్వాసన అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ పుచ్చుపళ్ళకి అనేక రకాల కారణాలు ఉంటాయి. అవన్నీ మనం ఒక వీడియోలో వివరంగా చూద్దాం ఫ్రెండ్స్, వీడియో పెద్దదవుతుంది కదా. మరి ఇంకా గ్యాస్ట్రిక్ సమస్య వల్ల కూడా ఈ బ్యాడ్ స్మెల్ అంటే ఈ గ్యాసెస్ అన్నీ కూడా కడుపులో ఫామ్ అయిపోయి అవి ఎక్కువ అయినప్పుడు నోటి నుంచి బ్యాడ్ స్మెల్ రూపంలో బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. గ్యాస్ట్రిక్ సమస్య ఉన్నప్పుడు కూడా ఈ మౌత్ స్మెల్ అనేది వస్తుంది. అలాగే ఈ గ్యాస్ట్రిక్ సమస్య వల్ల పుచ్చిపళ్ళు కూడా తయారవుతాయి ఫ్రెండ్స్, పళ్ళు కూడా పుచ్చిపోతాయి. అది ఒకరోజు మనం వీడియోలో తెలుసుకుందాం వివరంగా. ఇంకా అలాగే అజీర్ణం వలన మనం తిన్నది ఏదైతే ఉందో తిన్న ఆహారాలు సరిగ్గా అరగకపోవటం వల్ల కూడా నోటి నుంచి అది బ్యాడ్ స్మెల్ రూపంలో బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే స్మోకింగ్ చేయటం వల్ల కూడా నోరు అనేది బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఇంకా వచ్చేసి మన టీలు కాఫీలు అధికంగా తీసుకోవటం వల్ల కూడా మౌత్ అనేది డ్రై అయిపోయి మౌత్ స్మెల్ అనేది ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. ఈ కాఫీ టీలు కూడా ఎక్కువగా తీసుకోవటం వల్ల మన బ్యాడ్ బ్రీత్ అనేది మౌత్లో ఎక్కువగా ఉంటుంది. ఇంకా వచ్చేసి టాన్సిల్స్ ఉన్నప్పుడు కూడా, అంటే మనం సైడ్ వాపు వస్తూ ఉంటాయి కదండి గొంతుకి, ఆ టాన్సిల్స్ ఉన్నప్పుడు కూడా ఈ మౌత్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ అంటారు, టాన్సిల్ ఇన్ఫెక్షన్ అంటారు. ఆ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కూడా మౌత్ బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఇంకా వచ్చేసి బ్రష్ సరిగ్గా చేయకపోవటం. మనం మౌత్ ఎప్పుడైనా సరే బ్రష్ చేసేటప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకోకపోవటం, టంగ్ క్లీనర్తో టంగ్ని క్లీన్ చేసుకోకపోవటం వలన కూడా ఈ మౌత్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, దుర్వాసన ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇంకా పళ్ళ బలహీనత వల్ల, పళ్ళు ఎప్పుడైతే వీక్ అయ్యాయో చిగుళ్ళు కూడా వీక్ అయిపోతాయి. చిగుళ్ళు వీక్ అయ్యి పళ్ళు ఇన్ఫెక్షన్ రావటం వల్ల కూడా బ్యాడ్ బ్రీత్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. మరి వీటన్నిటికీ మంచి సొల్యూషన్ ఏంటి అంటే శరీరంలో టాక్సిన్స్ రిమూవ్ చేయడానికి నోని క్యాప్సిల్ వండర్ఫుల్గా పనిచేస్తుందండి. ఇది జీవక్రియని సరిచేసి నోటిని శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచేలాగా చేస్తుంది. నోటి దుర్వాసనని ఎక్సలెంట్గా తగ్గిస్తుంది. ఎందుకంటే లోపల ఉన్న టాక్సిన్స్ అన్నీ రిమూవ్ చేస్తుంది. కడుపులో ఉన్న టాక్సిన్స్ అన్నిటినీ కూడా ఈ నోని బయటికి పంపించేలా చేస్తుంది. కాబట్టి సెల్స్ని యాక్టివ్ చేస్తుంది. ఈ నోనిని యూజ్ చేయటం వల్ల నోటి దుర్వాసన అనేది పర్మనెంట్గా తగ్గించుకోవచ్చు. ఈ నూనెని వారంలో 5 రోజులు యూజ్ చేసుకోవాలి. ఉదయం ఒకటి, రాత్రి ఒకటి పరగడుపున తీసుకుంటే సరిపోతుంది. 2 రోజులు స్టాప్ చేయాలి. అలాగే డెంటాషూర్ పేస్ట్, ఇది వేపతో తయారవుతుంది. వేప, కాల్షియం, లవంగంతో తయారవుతుంది. ఇది దీంతో బ్రష్ చేసుకోవటం వలన చిగుళ్ళ ఇన్ఫెక్షన్ పర్మనెంట్గా తగ్గిస్తుంది. అలాగే నోట్లోని బ్యాక్టీరియాని తగ్గించి నోటిని ఫ్రెష్గా ఉండేలాగా చేస్తుంది. కదిలిపోయిన పళ్ళను కూడా స్ట్రాంగ్ చేస్తుంది my dear friends. ఇది చాలామంది యూజ్ చేశారు, 100% రిజల్ట్ తీసుకున్నారు. అలాగే పళ్ళ సెన్సిటివిటీని కూడా తగ్గిస్తుంది.
పళ్ళు ఏదైతే సెన్సిటివ్గా ఉన్నాయో ఆ సెన్సిటివిటీని కూడా తగ్గిస్తుంది అనమాట. ఇది రోజుకు 2 సార్లు మనం దీంతో బ్రష్ చేసుకోవటం వల్ల పళ్ళ ఇన్ఫెక్షన్సే ఉండవు, మౌత్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా డెంటల్ షూర్ మౌత్ వాష్, ఇది నోటిని క్రిముల నుండి 100% సేవ్ చేస్తుందండి. బ్యాక్టీరియాని నోట్లో ఫామ్ అవ్వకుండా చేస్తుంది, నోటిని ఫ్రెష్గా ఉంచుతుంది, మౌత్ బ్యాడ్ స్మెల్ రాకోకుండా మనకి 100కి 100% వర్క్ చేస్తుంది. న్యాచురల్ ప్రోడక్ట్ కాబట్టి చక్కగా దీన్ని యూజ్ చేసుకోవటం వల్ల మనకి బ్యాడ్ బ్రీత్ అనేది ఉండదు. ఇంకా వచ్చేసి బ్రష్ సెట్, ఇది పళ్ళను శుభ్రంగా క్లీన్ చేయడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ బ్రష్ అనేది మనకి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కాబట్టి ఎటైనా సరే దంతాలను క్లీన్ చేయడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే పళ్ళతో పాటు టంగ్ని క్లీన్ చేయడానికి, నాలుకని క్లీన్ చేయడానికి కూడా శుభ్రంగా బాగా యూజ్ అవుతుంది. ఇది పళ్ళ మధ్యలో క్యావిటీస్ ఏవైనా ఉంటే కూడా వాటిని కూడా క్లీన్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. ఈ బ్రష్ యూజ్ చేసుకోవటం వల్ల మన పళ్ళ మీద హార్మ్ఫుల్గా ఉండదు, చాలా స్మూత్గా ఉంటుంది. ఇది ఉపయోగించటం వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. పళ్ళని సేఫ్టీగా ఉంచుతుంది, అలాగే క్లీనింగ్ ఎక్సలెంట్గా జరుగుతుంది. ఇదండి మన నోటి దుర్వాసనని తగ్గించుకునే ఒక మంచి ప్రోడక్ట్స్ గురించి ఈరోజు మనం మాట్లాడుకున్నాం కదా. ఖచ్చితంగా ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వీటిని యూజ్ చేసుకొని 100% రిజల్ట్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు ఒక మంచి వ్యాపారం నిర్మించాలని చాలామంది ఆలోచిస్తున్నారు, కానీ పెట్టుబడి పెట్టలేకపోవడం వల్ల ఆ ఆలోచన అక్కడే ఆపేసుకుంటున్నారు. మరి అలాంటి వాళ్ళకి ఒక మంచి శుభవార్త అండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలు పెట్టచ్చు. భారతదేశంలోని నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, 22 సంవత్సరాల అనుభవం ఉన్న కంపెనీ, ఫ్రీ పార్ట్నర్షిప్ అనేది మీకోసమే ఎదురు చూస్తుంది my dear friends. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మీకు కావలసినంత ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా అందిస్తాము. ఇది లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ. మనకే కాదు, మన నెక్స్ట్ 3 జనరేషన్స్ కూడా ఈ ప్లాన్ అనేది వర్తిస్తుంది. ఇది ఉద్యోగం కాదు my dear friends, మీ సొంత వ్యాపారం. మరి వివరాల కోసం ఈ కింద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పటి వరకు ఈ వీడియోని చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది ఫ్రెండ్స్ మీ తరఫున. ఈ వీడియోస్ మాకు చాలా ఉపయోగపడుతున్నాయి, మా బిజినెస్ గ్రోత్ కూడా పెరుగుతుంది.
అని చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. మరి మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా చాలా వీడియోస్ చేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. మరి నాకు మా ఫ్యామిలీకి కూడా బ్లెస్సింగ్స్ ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you అండి అందరికీ. మరి ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. మీ Sulochana Sampangi. Thanks for watching.